So three sixty degrees అన్ని రకాలుగా కూడా for every challenge we have currently in waste management, the government and Swachhandhra Corporation is going to address it. దానికి మీ అందరి సహకారం అవసరం. ఇవాళ ప్రత్యేకించి నేను ఇక్కడికి వచ్చింది దేనికంటే, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూఎల్బీస్ నుంచి అధికారులు వస్తా ఉన్నారు అని నాకు చెప్పినప్పుడు I thought this is a great opportunity for me you know to interact with you, to convey to you in what direction the government is going forward, అంటే ఏ దిశగా అడుగులు ముందుకు వేయబోతా ఉంది ప్రభుత్వం, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అన్న విషయాలు మీకు గనక ఇవాళ ఈ వేదిక పై నుంచి నేను తెలియజేస్తే దానికి మీరు కూడా సంసిద్ధంగా ఉంటారు. ఏంది వాళ్ళు మేము ఎన్ని అనుకున్నా అవి ఆచరణలో పెట్టలేము. కాబట్టి I need your complete cooperation in grounding all these initiatives. ఇవాళ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి నోడల్ ఆఫీసర్స్ని మేము అపాయింట్ చేసుకుంటున్నాం. భవిష్యత్తులో అన్ని డిపార్ట్మెంట్స్, ఇవాళ ఏదో శానిటేషన్ అంటే ఏదో ఒక్క మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఎంఏయుడికో లేదంటే పంచాయత్ రాజ్కో ఈ రెండు డిపార్ట్మెంట్స్కే సంబంధం, ఇంక మాకెవరికి సంబంధం లేదు అనుకోవటానికి లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క డిపార్ట్మెంటు ఎక్స్క్లూజివ్గా స్వచ్ఛాంధ్రకు సంబంధించి they have to appoint nodal officers at state level and also at the district level. ఇప్పటికీ దాదాపు ముప్పై నలభై డిపార్ట్మెంట్స్ నోడల్ ఆఫీసర్స్ అపాయింట్ చేశారు. Day before yesterday I had a video conference with all of them. అది school education, college education, tourism, health, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మన భవిష్యత్తులో స్వచ్ఛ స్కూల్స్, స్వచ్ఛ హాస్పిటల్స్, మన ప్రభుత్వ కార్యాలయాలను అన్ని డిపార్ట్మెంట్ సంబంధించి ఏ రకంగా మనం స్వచ్ఛత విషయంలో వాటిని మనం తయారు చేయాలి, ప్రతి ఒక్క దానికి గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేస్తా ఉన్నాం. సో ఇది ఒక ప్రజా ఉద్యమం కింద ఇది రూపాంతరం చెందాలి అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. అదేవిధంగా ఎన్జిఓస్, వేరియస్ ఆర్గనైజేషన్స్తో కూడా టైఅప్ పెట్టుకుంటున్నాం. Lot of associations are coming forward. ఇప్పుడు లయన్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు వాళ్ళ ఇంటర్నేషనల్ డైరెక్టర్ టీం అంతా వచ్చి మనం మాట్లాడెళ్ళారు.
మా క్లబ్స్ అన్ని కూడా దీనిలో పార్టిసిపేట్ చేస్తామని వచ్చారు. Chamber of Commerce had come forward, Indian Medical Association వచ్చింది. ఇంకా అనేక రకాలుగా ఇవాళ morning we had a meeting with I T C, which has agreed to sign an M O U with us. So ఇట్లా ఎన్జిఓస్, కార్పొరేట్ హౌసెస్, అసోసియేషన్స్ అందరూ కూడా దీనిలో భాగస్వాములు చేసి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మనందరం కూడా స్వచ్ఛ సైనికుల్లా పనిచేయాలి.
అందరికీ నమస్కారం. ఈ రోజున విజయవాడలో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వారి ఆధ్వర్యంలో మరి ఈ రాష్ట్రంలో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ సెంటర్కి అధిపతిగా ఉన్నటువంటి సాగర్ గారు, అదేవిధంగా వారి బృందం మొత్తం కూడా solid waste management, segregation, collection and utilization అనే అంశం పైన ఒక వర్క్షాప్ని రాష్ట్ర స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు నూట ఇరవై మూడు అర్బన్ లోకల్ బాడీస్ సంబంధించినటువంటి ఉన్నతాధికారులందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించి మరి బిఐఎస్ వారు రూపొందించినటువంటి స్టాండర్డ్స్, నాలుగు రకాలైనటువంటి స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఒక అవగాహన కల్పించి వీటిని ఏ విధంగా మనం అమలుపరచాలి, ఏ రకంగా వీటిని చేరుకోవాలి అన్న అంశాలపైన ఈ వర్క్షాప్ నిర్వహించడం నిజంగా కూడా చాలా అభినందనీయం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ఒక నినాదంతో ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి ఒక ఉద్యమానికి ఇవాళ బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ వర్క్షాప్ ఎంతో ఉపయోగపడుతుంది అన్నది నా నిశ్చితమైనటువంటి అభిప్రాయం. ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర కోసం డెడికేట్ చేస్తూ ఇప్పటికే మరి కడప జిల్లా మైదుకూరులో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. ఇక మీదట ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్యాలని చేరుకోవటం కోసం మనందరం కూడా అంకితం చేయాలి అని చెప్పి ఒక పిలుపునివ్వటం, ఇప్పటికే పెద్ద ఎత్తున అన్ని వర్గాల నుంచి కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావటానికి అనేక మంది ముందుకు వస్తున్నారు. ఇవాళ కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్ష్యాలతో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తా ఉన్నాయి వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి. మరి అన్నిటికంటే ముఖ్యంగా ఒక డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్, ఆంధ్రప్రదేశ్ని ఒక డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్గా మార్చాలన్నది చంద్రబాబు నాయుడు గారు మాకు నిర్దేశించినటువంటి ఒక ప్రధానమైనటువంటి లక్ష్యం.
రాష్ట్రంలో ఏ ఊర్లో కూడా, అది గ్రామం అయినా పట్టణం అయినా సిటీ ఏదైనా కూడా డంప్ యార్డ్ అనేది ఇక మీదట ఉండకూడదు. డంప్ వేస్ట్ ని డంప్ చేయటం అనేటటువంటి పద్ధతికి పూర్తిగా మనం దూరం కావాలి. సెంటర్స్ ఉండాలి కానీ వేస్ట్ డంపింగ్ యార్డ్స్ అనేవి ఎక్కడా కూడా ఇక కనపడకూడదు అని చెప్పి ఒక ఖచ్చితమైనటువంటి లక్ష్యాన్ని మాకు ఇవ్వటం. ఎందుకంటే గత ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని ఎక్కడికక్కడ వదిలేసి వెళ్ళిపోయింది. చెత్త మీద పన్నేసి చెత్తను వదిలేశారు. ఆ లెగసీ వేస్ట్ ని క్లియర్ చేయడంతో పాటు ఇక భవిష్యత్తులో ఎక్కడా కూడా డంపింగ్ అనేది ఉండకూడదు అని ఆయన గట్టిగా మాకు నిర్దేశించడం, ఆ లక్ష్యం అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా, డంపింగ్ యార్డ్స్ లేనటువంటి మొట్టమొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే నిలబెడతామని చెప్పి ఈ రోజున స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గా నేను రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం అన్ని రకాలుగా ప్రభుత్వం వైపు నుంచి తోడ్పాటు ఉంటుందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మరి అన్ని రకాలుగా స్వచ్ఛ భారత్ మిషన్ తరఫున కూడా అనేక నిధులు మనకు అందిస్తూ ఉన్నాయి. వాటన్నిటినీ వినియోగించుకుని మరి డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్ ని సాధిస్తాం. అదేవిధంగా hundred percent door to door collection, ప్రతి ఇంటి గడప వద్ద నుంచే నూటికి నూరు శాతం చెత్త సేకరణ జరిగే విధంగా కూడా మేము అడుగులు ముందుకు వేస్తున్నాం. ఎక్కడా కూడా ఏ ఇంటి వద్ద కూడా చెత్తని ఇంటి బయట పారేసే పరిస్థితో, లేదంటే ఆ వీధి చివరకు తీసుకెళ్ళి అక్కడ పారేసే పరిస్థితో లేకుండా door to door waste collection hundred percent జరిగే విధంగా అడుగులు ముందుకు వేస్తున్నాం. దానికి కూడా మరి పర్యావరణానికి మనం ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఇవాళ ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా శ్రీకారం చుడుతున్నాం. సో ఒకటి డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్, రెండోది hundred percent door to door collection, మూడోది సెగ్రిగేషన్, వేస్ట్ ని తడి చెత్త పొడి చెత్త కింద వేరు చేసి తద్వారా అనేక ప్రయోజనాలు పొందేటటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. వెట్ వేస్ట్ నుంచి కాంపోస్టింగ్ మెన్యూర్ తయారు చేయటం, ఆ కాంపోస్ట్ ని బ్యాగింగ్ కూడా చేసి మార్కెట్ వారి సహకారంతో బ్యాగింగ్ చేసి అది రైతులకు అందించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ పెద్ద ఎత్తున రాష్ట్రంలో పెట్టబోతున్నాం. డ్రై వేస్ట్ లో ఉన్నటువంటి రీసైక్లబుల్స్ అన్ని కూడా, అది ప్లాస్టిక్ కానీ పేపర్ కానీ మార్కెట్లో దానికి చాలా వాల్యూ ఉంది. మరి వాటన్నిటినీ కూడా రీసైక్లబుల్స్ రీసైక్లింగ్ ఇండస్ట్రీ వారికి కానీ మనం అందించినట్లయితే ఆదాయం కూడా మనం సమకూర్చుకోవచ్చు. అతి త్వరలోనే రాష్ట్ర బడ్జెట్లో రెవెన్యూ ఫ్రమ్ వేస్ట్ అనేటటువంటి ఒక కాలంని సృష్టించే విధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అడుగులు ముందుకు వేస్తుంది. ఇవాళ రాష్ట్రంలో ఇసుక నుంచి ఇతరత్ర రకరకాల వనరుల నుంచి ఏ విధంగా అయితే రాష్ట్ర ఖజానాకు ఆదాయం వస్తుందో, రాష్ట్రంలో ప్రతిరోజు వచ్చేటటువంటి చెత్త నుండి కూడా మనం ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు. ఆ దిశగా కూడా అడుగులు ముందుకు వేస్తాం. మరి ఇటువంటి అనేక అంశాలపైన ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి అనే ఉన్నతాధికారులు అందరితో కూడా మాట్లాడి రోడ్ మ్యాప్ ఏ విధంగా ఉండబోతా ఉంది, ప్రభుత్వం యొక్క లక్ష్యాలు ఏంటి, వాటిని చేరుకోవటానికి ఏ రకంగా అడుగులు ముందుకు వేయాలి, టెక్నాలజీని ఏ రకంగా అందిపుచ్చుకోవాలి. ఇవాళ డ్రోన్స్ వినియోగాన్ని కూడా వేస్ట్ మేనేజ్మెంట్ లో మేము ప్రవేశపెడుతున్నాం. శానిటేషన్ సర్వేలెన్స్ కి డ్రోన్స్ ఉపయోగించబోతున్నాం. అదేవిధంగా ఈ మస్కిటో కంట్రోల్ కానీ ఇతరత్ర విషయాలకు కూడా డ్రోన్స్ వినియోగాన్ని ఇంకా పెంచబోతున్నాం. అదేవిధంగా ఒక ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ని, state wide integrated command control centre ను కూడా అతి త్వరలో వేస్ట్ మేనేజ్మెంట్ కి ఎక్స్క్లూజివ్ గా మేము రాష్ట్రంలో ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి ఇటువంటి అనేకమైనటువంటి లక్ష్యాలని నిర్దేశించుకుని మేము ఒక పర్ఫెక్ట్ విజన్ తో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో ఉన్నటువంటి స్వచ్ఛ ఆంధ్రాని సాధించడం కోసం ఇప్పటి నుంచే అడుగులు ముందుకు వేసి ఆ లక్ష్యాల రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని పరిశుభ్రంగా ఉంచడంతో పాటు చంద్రబాబు నాయుడు గారు ఇంకొక మాట కూడా అన్నారు, మన ఆలోచనలో కూడా స్వచ్ఛత ఉండాలని చెప్పి. కాబట్టి చిన్నతనం నుంచే పిల్లల్లో కూడా ఈ అంశాల పట్ల అవగాహన కల్పించడానికి వేరియస్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా మేము శ్రీకారం వాటికి కూడా శ్రీకారం చుట్టబోతున్నాం. మరి ఈ అంశాలన్నిటి మీద కూడా వాళ్ళందరితో మాట్లాడటం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినటువంటి వారందరం ఒక టీమ్ గా పనిచేసి మనం ఈ లక్ష్యాలను సాధించుకోవాలని తెలియజేయటం, వారందరూ కూడా దాన్ని చాలా పాజిటివ్ గా రిసీవ్ చేసుకోవటం, బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వారి సహకారం కూడా తీసుకుని మరి లక్ష్యాలని సాధించడం కోసం, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్యాన్ని సాధించడం కోసం అందరం కూడా కలిసికట్టుగా అడుగులు ముందుకు వేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
నేను రమాకాంత్ సాగర్, ఆ, నేను బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్లో పనిచేస్తున్నానండి ఇక్కడ మన విజయవాడ branch office. So Bureau of Indian Standards ఏంటంటే ఆ, మన waste solid waste managements and liquid waste మేనేజ్మెంట్స్కి కొన్ని గైడ్ లైన్స్ అనేటివి తయారు చేయడం జరిగింది. సో ఈ యొక్క యాక్టివిటీ స్వర్ణాంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర, ఇంకా స్వచ్ఛ భారత్, ఈ యొక్క అచీవ్మెంట్, ఈ యొక్క గోల్స్ని మనం మనం ఎలా అచీవ్ చేసుకోవాలి, ఒక ప్రాసెస్డ్ వేగా ఒక కన్సాలిడేటెడ్ గైడ్ లైన్స్ మనకి ఈ బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ మా డిపార్ట్మెంట్ వాళ్ళు గైడ్ లైన్స్ అనేటివి ఫామ్ చేయడం జరిగింది. సో ఆ గైడ్ లైన్స్ని మనం ఎలా ఉపయోగించుకోవాలనేది ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ వర్క్షాప్ అనేది మేము జరపడం జరిగింది. సో ఈ యొక్క ఈ యొక్క ప్రాసెస్లో మనకి డిఫరెంట్ ఛాలెంజెస్ రాబోతున్నాయి. సో ఆ ఛాలెంజెస్ ఎలా ఉండబోతున్నాయి మనకి, ఆ ఛాలెంజెస్ని మనం ఎల్- ఎంత ఈజీగా ఫేస్ చేసుకొని మన టార్గెట్ని మనం అచీవ్ చేసుకోవాలనేది కొన్ని గైడ్ లైన్స్ మా Indian standard one eight six five one eight five two zero పోయిన సంవత్సరంలో బిఐఎస్ వాళ్ళు ఈ ఇండియన్ స్టాండర్డ్ అనేది Solid waste management and liquid waste management గురించి గైడ్ లైన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఇంకా అంతేకాకుండా వచ్చే ఛాలెంజెస్, ఇంకా అడ్వాన్స్ లెవెల్స్లో మనము ఏఐ ఇంటిగ్రేషన్ సర్వీసెస్ని, సర్వేలెన్స్ సర్వీసెస్ సిస్టమ్స్ని ఎలా ఉపయోగించుకోవాలి, సో అలాంటి గైడ్ లైన్స్ అన్నీ ఈ వర్క్షాప్లో అందరి ఆ, మన టోటల్ మున్సిపాలిటీ నుంచి వచ్చిన ఇంజనీర్స్కి, ఎన్వైర్న్మెంటల్ సైన్స్ ఆఫీసర్స్కి, ఇంకా వాళ్ళ engineers, P public health engineers వీళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరితో డిస్కషన్ కూడా ఇది ఓపెన్ హౌస్ సెషన్గా బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ మనం ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుందండి. So this meeting is this workshop is a very aimful workshop towards the achievement of Swachh Bharat and Swachh Andhra and safe Andhra for our citizens of Andhra Pradesh. Thank you very much.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.